చిత్తూరు జిల్లా పలమనేరు రెవెన్యూ డివిజనల్ పరిధిలో చేస్తున్న భూ సర్వే రైతుల మేలు కోసమే అన్నారు RDO Bhavani. ఇప్పటి వరకు 15 గ్రామాల భూ సర్వే పూర్తి స్థాయిలో నిర్వహించామన్నారు. మిగిలిన వాటిని కూడా అతి త్వరలో పూర్తి చేస్తామన్నారు. వైఎస్ఆర్ జగనన్న కాలనీలో 4000 ఇళ్లకు సంబంధించిన సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తామని RDO Bhavani స్పష్టం చేశారు. చిత్తూరు డివిజన్ పరిధిలో అక్రమ మట్టి రవాణా, ఇసుక రవాణా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకొని వాహనాలను కూడా సీజ్ చేస్తామని హెచ్చరించారు.
మన డివిజన్ పరిధిలో మొత్తం 5 మండలాలు ఉన్నాయి. 5 మండలాల్లో కూడా రీసర్వే టేకప్ చేయడం జరిగింది. దాదాపుగా 80 to 85% complete అయింది. ఇంకా రిమైనింగ్ ఉన్నది ఇంకొక 2 స్పెల్స్లో కంప్లీట్ చేస్తున్నాం. ఫేజ్ 4, ఫేజ్ 5 అని చెప్పి పెట్టుకోవడం జరిగింది. ఫేజ్ 5, ఫేజ్ 4 ఇప్పుడు నడుస్తూ ఉంది. గ్రౌండ్ ట్రూతింగ్ కూడా జరుగుతూ ఉంది. అందులో మనకు డివిజన్కి సంబంధించి 15 విలేజ్లు ఉన్నాయి, అన్ని మండలాలకు కలుపుకొని. ఈ ఫేజ్ 4 అయిన తర్వాత ఇంకా రిమైనింగ్ విలేజెస్ ఫేజ్ 5లో టేకప్ చేసి మొత్తం రీసర్వే అంతా కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అపోహ ఇది భూ సర్వే వల్ల భూముల్లో విస్తీర్ణం తగ్గుతుందనేది అపోహనే. రీసర్వే వల్ల ఏమవుతుందంటే మనకు యాక్యురసీ అనేది జరుగుతుంది. ఇంతకుముందు ఒక ఎకరంకి డాక్యుమెంటేషన్ 2 ఎకరాలు అట్లా చేసుకుంటున్నారు, కానీ భూమి ఒక ఎకరమే ఉంటుంది. రైతు ఎక్కువగా పాస్బుక్లలో 2 ఎకరాలు అని చెప్పి నమోదు చేసుకుంటున్నారు అప్పుడు. కానీ ఇప్పుడు ఆ ఒక ఎకరంకి మాత్రమే వాళ్ళ ఎంజాయ్మెంట్ ప్రకారమే మనం భూమిని కొలతలు వేసి చూపించడం జరుగుతుంది. ఏదైనా ఎంక్రోచ్మెంట్స్, ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్స్ ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే ఇప్పుడు బయటపడుతున్నాయి.
సో ఇది చాలా మంది మాకు
వాటన్నిటినీ కూడా ఎంక్రోచ్మెంట్స్ని రిమూవ్ చేసి అవి గవర్నమెంట్ ల్యాండ్స్ గానే పెడుతున్నాము.
వారికి అనవసరమైన
చెరువులు, వాగులు, వంకలు కూడా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నవి కూడా ఎంక్రోచ్మెంట్స్ తీసేసి వాగులు వంకలు గానే మనం నమోదు చేస్తున్నాం.
లెటర్ మనం వాడు బాగా మెరుగైన పోటీ కరోనా తప్పించారు.
ఇవి మీ భూములు కావు, ఇవి కాలువలు, వాగులు, వంకలు అని చెప్తే వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వాటి నుంచి తొలగిపోతున్నారు.
ఎవరికి ఇది కాకుండా అది విలువలు విలువలు
ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారము చర్యలు తీసుకుంటున్నారు.
40 మంది 50 ఒకడమే ఇవ్వాలి.
ఇప్పుడు రీసర్వే జరిగినప్పుడు అటువంటి ఇష్యూస్ తక్కువగానే ఉన్నాయి.
అది ఎవరు మెరుగ్గా పనిచేశారన్నది రికమెండేషన్ తప్ప మా శాఖలో
రీసర్వే కాని విలేజెస్లో అట్లాంటివి ఉన్నాయి. రీసర్వే జరిగేటప్పుడు మోస్ట్లీ అందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళ డాక్యుమెంట్స్ అంతా చూసి కలెక్ట్ చేసుకొని చేయడం జరుగుతూ ఉంది.
నేను చాలా తగ్గించే ప్రయత్నం చేస్తాను.
రీసర్వే జరిగిన విలేజ్లో అటువంటి పొరపాట్లు తక్కువగానే వస్తాయి.
మీతో మాట్లాడి పోలీసులు మాట్లాడి ఈసారి కూడా మనలో మాట్లాడి చేస్తాను.
ఒకవేళ ఏదైనా ఉంటే కన్సర్న్ రైతులు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే ఒకసారి వెరిఫై చేసుకొని, ఇప్పుడు ఎవరైనా ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి ఒకసారి నోటీస్ ఇచ్చి ఇద్దరివి డాక్యుమెంట్లు వెరిఫై చేసి ఒకసారి మనము ఒక ఆర్డర్ పాస్ చేయడం జరుగుతుంది.
మీరు ఇచ్చిన ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి స్టాండర్డ్ ప్రకారం ఫాలో అయ్యారు. మీరు కూడా దయచేసి మీ దాన్ని ఎవరికి
దాని ప్రకారము ఎవరైతే రైట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుంది.
వాడు బాగా పనిచేస్తే చేయండి అది ఒక నాకు మాట్లాడతారు.
ఒకవేళ రికార్డ్స్ ఇద్దరికి ఉంటే వాళ్ళు సివిల్ కోర్టుకు.
వాళ్ళకి ఇచ్చారండి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.